Assam to Bengaluru one seventy kilometre ఉందంటే బెంగళూరు. చూడండి ఎంత వేగంగా పోతున్నాయి బండ్లు. ఆసాం టు బెంగళూరు హాసన్ చూడండి, ఫుల్ బండ్స్ అనమాట. మొత్తం వెహికల్స్ పోతున్నాయి. అంతా న్యూ ఇయర్ అయిపోయింది, అంతా సకలేశ్వర ఘాటు, గోవా అన్ని చూసుకొని రిటర్న్ అయిపోయారు అంట అందరూ. సో అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి హైవేలో. హైవే కూడా ఎంత బాగుందో, అందంగా ఉంది కదండి. హైవే కోసం మీకు ఒక విషయం చెప్పాలి. హైవే అంటే ప్రజలను కాపాడిన రోడ్డు కాదు, ప్రజల కోసమే వేసిన హైవే రోడ్డు అన్నమాట ఇది. ప్రజల సమస్యలు తెలుసుకొని మన నరేంద్ర మోడీ గారు ఈ రోడ్డుని మనకి శాంక్షన్ చేశారన్నమాట. సిక్స్ వే లాగా కాకుండా ఫోర్ వే చేశారన్నమాట. సో ఈ ఫ్యూచర్లో ఇది సిక్స్ వే కూడా అయ్యే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చూడండి. ఓవర్టేక్ చేయడము చాలా సేఫ్గా. ఇంతకుముందు మేము ధర్మస్థలంకి రావాలంటే హాసనకే నైట్ అంతా అయ్యేది. సో ట్వెల్వ్ అవర్స్ జర్నీ జరిగేది. అలాంటిది ఇప్పుడు టూ త్రీ అవర్స్ బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే రోడ్డు డెవలప్మెంట్ అలా చేశారన్నమాట. సో నరేంద్ర మోడీ గారికి హ్యాండ్స్ అప్. అలాగే మన కాంగ్రెస్ వాళ్ళ పార్టీ కూడా హ్యాండ్స్ అప్. వాళ్ళే ఇది ఫస్ట్ అప్పులు చేసేది, మళ్ళీ నరేంద్ర మోడీ గారు రోడ్డు వేశారన్నమాట. సో ఇద్దరికి హ్యాండ్స్ అప్. చాలా చాలా సంతోషంగా ఉంది నాకు ఈ రోడ్డు చూడడానికి. చాలా హ్యాపీనెస్గా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉందండి నిజంగా. చూడండి అన్ని ఓటాకులే అన్నమాట. అటు సైడ్ అటు పోతా అంటే అటు సైడ్ అటు పోతాయి, ఇటు సైడ్ ఇటు వస్తాయి. చూడండి ఎదురుగా Bengaluru one sixty eight kilometres ఉందంట. అటు చూడండి వన్ సిక్స్టీ ఎయిట్ ముందు టోల్ గేట్ అంట, two kilometres toll toll ready అంట అప్పుడే. ఇది బైక్స్ లో కూడా వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నారు, ఫార్టీ సిక్స్టీ వెళ్ళి వెళ్తున్నారు. ఇక్కడ కొంచెం స్లో చేసుకొని పోవాలన్నమాట, స్పీడ్గా పోకూడదు, ఎందుకంటే స్పీడ్ బ్రేకర్లు వేశారు, విలేజ్ ఉందని. కానీ వాళ్ళకి ఆల్రెడీ పైన జంపింగ్ చేసి మళ్ళీ ఎందుకు వేసారు తెలియదు. ఆల్రెడీ పైన వాళ్ళకి స్ప్రింగ్ బ్రిడ్జ్ ఉంది చూడండి, గో స్టార్ట్ బ్రిడ్జ్. ఈ ఈ బ్రిడ్జ్ తర్వాత మళ్ళీ మనకి టోల్ గేట్ వస్తుంది. సో యూటర్న్ ఉందని చెప్పి ఇక్కడ ఆల్రెడీ వేశారనమాట, అందుకే వాళ్ళకి వేశారు. సో చాలా సంతోషంగా ఉంది ఇలాంటి రోడ్లో మనం జర్నీ చేస్తున్నాం. అది చాలా హ్యాపీనెస్గా ఉంది, హ్యాపీగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. గట్టి కొడితే రెండు మూడు గంటల్లో మనం పన్నెండు ఒంటి గంటకంతా వెళ్ళిపోతాం. కానీ నేను అంత స్పీడ్ వెళ్ళకూడదు, సిక్స్ లోపు వెళ్ళాలి. నాకు కొంచెం పని ఉంది కాబట్టి చోలగా వెళ్తున్నాను, స్లోగా వెళ్తున్నాను అనమాట. చోలా కాదు, స్లోగా వెళ్తున్నాను. చూడండి ఎలా ఉంటుందో జర్నీ. పీస్ఫుల్ మైండ్, హ్యాపీగా జర్నీ చేయొచ్చు. టెన్షన్ తీసుకోకుండా కారు తోలండి, సేఫ్గా మన గమ్యం చేరండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్, సిస్టర్స్ అండ్ ఆల్ అందరికీ. ఓకే బ్రో, వెళ్ళు బ్రో. హార్న్ కొట్టాడనమాట. సో టోల్ వస్తుంది, మన టోల్ దగ్గర స్లో అవుతాము. ఎలా వెళ్ళినా టోల్ ఖచ్చితంగా కట్టాలి.